జై శ్రీరామ్. RAMASAINYAM YouTube channel, నేను మీ శ్రీను. జనవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదున కృష్ణ జిల్లా కేసరపల్లిలో హైందవ శంఖారావం పేరిట భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. హిందువు బంధువులందరూ ఏకమై ఈ యొక్క సభకి విచ్చేసి విజయవంతం చేయాలని, అలాగే బంధువులందరూ ఒక సంయమం పాటించి మీ గ్రామాల నుంచి వచ్చే వాహనాలతోటి, ఆ డ్రైవర్లతోటి, అక్కడ ఉన్న మనల్ని తీసుకెళ్లే వారితోటి సంయమం పాటించి దీనికి తగు జాగ్రత్తగా బాధ్యతగా రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఈ హైందవ శంఖారావానికి విచ్చేస్తున్నటువంటి వారు పీఠాధిపతులు, మఠాధిపతులు, ఆధ్యాత్మిక గురువులు, అలాగే వివిధ సంఘాల వారు, ఆధ్యాత్మిక సంఘాల వారు, విశ్వ పరిషత్ వారు, రాష్ట్ర నలుమూలల నుంచి ఆధ్యాత్మికవేత్తలు, దైవ సంబంధించిన హిందూ కార్యక్రమాల్లో భాగస్వాముల ఆధ్యాత్మిక గురువులందరూ విచ్చేస్తున్నారు. ప్రతి గ్రామం నుంచి మిమ్మల్ని తీసుకెళ్లే ఉన్నవారితో మీరు చక్కగా మీ ధర్మం గురించి తెలుసుకోవడానికి, మనకు జరిగే అన్యాయం హిందువులకి ఏ విధంగా అయితే జరుగుతుందో, మన మనం ఓటేసి గెలిపిస్తేనే ప్రభుత్వాలు ఏర్పడతాయి. ఆ ప్రభుత్వమే మళ్ళీ దేవాదాయ ధర్మాదాయ శాఖ అంటూ నిర్వహిస్తూ ఆ దేవాలయాల్లో అన్యమతస్తులు ఉద్యోగాలు చేస్తూ వారి వారి కలాపాలు జరుగుతున్నవి. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది, ఎప్పటి నుంచో వింటున్నాం. కానీ ఈరోజు బహిరంగ అడగడానికి హిందూ బంధువులందరూ సిద్ధమయ్యాం. మన దేవాలయాలు మాకే అప్పచెప్పండి, మా దేవాలయాన్ని మేమే చూసుకుంటాం అన్న ఏకతాటిపై హైందవ శంఖారావం కేసరపల్లి, విజయవాడ కేసరపల్లిలో ఈ శంఖారావాన్ని జనవరి ఐదో తారీఖున నిర్వహిస్తున్నారు.
Area short parking area short.
కావున బంధువులందరూ ఏకమై ప్రతి గ్రామం నుంచి రండి, కదలి రండి. విజయవాడ నడిబొడ్డున హైందవ శంఖారావం పూరించి ధర్మ రక్షణార్థమై నిలుద్దాం. భావితరాలకి మన ధర్మాన్ని అందిస్తాం. స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు, ఆధ్యాత్మిక గురువులు చెప్పిన మాటలో బాటలో అందరం పయనిద్దాం. ధర్మ సంస్థాపనార్థం ముందడుగేద్దాం. రండి, కదలి రండి. హైందవ శంఖారావం సభకి రేపే నేను వెళ్తున్నా మిత్రమా, మీరు రండి. గ్రామ గ్రామాన్ని ఈ హైందవ బంధువుల్ని చెయ్య చెయ్య కలుపుకుంటూ విజయవాడ నడిబొడ్డున హైందవ శంఖారావం పూరించి ధర్మ సంస్థాపనకై ముందడుగేద్దాం. గురువులు పెద్దలు చెప్పిన మాటను తూచా తప్పకుండా పాటిద్దాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.